Indian cricketer Chahal తన భార్య ధనశ్రీ వర్మతో ఇప్పుడు విడాకులు తీసుకుంటూ తనకి నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు భరణంగా ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈ భరణం మీద భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. ధనశ్రీ వర్మ చదువుకుంది, తన కాళ్ళ మీద తాను నిలబడుతూ ఉంది. వారిద్దరికీ ఇప్పటి వరకు ఎటువంటి సంతానం లేదు. మరి ధనశ్రీకి చాహల్ అంత భరణం ఎందుకు ఇవ్వాలి అంటూ కొంతమంది నెటిజన్లు ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా ప్రశ్నిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం చాహల్ తన వివాహాన్ని రద్దు చేసుకుంటూ తన భార్యకి నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు భరణం ఇచ్చాడు.
నమస్తే.
ఇచ్చేందుకు ఒప్పుకున్నాడు, ఇప్పటికే సగం ఇచ్చాడు. అయితే దీని మీద భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. తన భార్య ధనశ్రీ చదువుకుంది, తన కాళ్ళ మీద తాను నిలబడుతూ ఉంది, మంచి ఉద్యోగం చేసుకుంటూ ఉంది. వారిద్దరికీ ఇప్పటివరకు సంతానం లేదు. మరి అంత భరణం డిమాండ్ చేయడానికి కారణం ఏంటి అంటూ చాలామంది ఆవిడకి వ్యతిరేకంగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియా వేదికగా కొన్ని కమెంట్లు పెడుతూ ఉన్నారు. దీన్ని ఎలా చూడాలి మేడం?
ఇప్పుడు మన దేశ వివాహ వ్యవస్థ, భారతీయ వివాహ వ్యవస్థ వేరే దేశాల్లో వివాహ వ్యవస్థలకి కాస్త భిన్నంగా ఉంటుంది. ఎందుకంటే మన దేశంలో యూనిఫామ్గా ఒక రకంగా ఉండదు మన మన దేశం.
ఓకే.
ఇప్పుడు బాగా ధనవంతులు ఉంటారు, చాలా పేదవాళ్ళు ఉంటారు, మధ్యస్థంగా ఉండేవాళ్ళు ఉంటారు, అలాగే బాగా చదువుకున్న వాళ్ళు ఉంటారు, బాగా చదువుకోని వాళ్ళు ఉంటారు. అసలు ఈ రోజుకి కరెంట్ లేని ఊళ్ళు ఉన్నాయి అంటే చాలామంది అవునా అంటారు. ఇది వాస్తవం. కరెంట్ లేని ఊళ్ళు ఉన్నాయి ఈ రోజుకి.
ఓకే.
ఈ రోజుకి అసలు ఈ ప్రపంచం ఇలా ఉంది. ఇప్పుడు మనం సునీత విలియమ్స్ గురించి మాట్లాడుకుంటున్నాం. అసలు సునీత విలియమ్స్ ఒక ర్యాకెట్లో అలా స్పేస్ షిప్లో పైకి వెళ్ళారు అని మనం మాట్లాడుకునేవి చాలామందికి అది చందమామ కథలా ఉంటుంది. అంటే నేను నేను చెప్పాలనుకునేది ఏంటి అంటే, ఇంత వైరుధ్యపూరితంగా మన భారతదేశం ఉంది. ఈ వైరుధ్యపూరిత భారతదేశంలో ఒక్కొక్క కోర్టుకొచ్చే విడాకుల కేసు ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఈ రోజుకి మన దేశంలో పురుషాధిక్య భావజాలం ఉంది. ఇది పురుషాధిక్య సమాజం.
ఓకే.
మనము పురుషాధిక్య భావజాలం చాలా దేశాల్లో ఉంది, కానీ మన దేశంలో మన సెటప్ ఎట్లా ఉంటుందంటే మనుధర్మశాస్త్రం ప్రకారం ఉంటుంది. ఏంటి మనుధర్మశాస్త్రం ప్రకారం అంటే, చిన్నప్పుడు తండ్రి, పెళ్ళప్పుడు భర్త, పెద్ద అయిన తర్వాత కొడుకు, వీళ్ళ సం సంరక్షణలో స్త్రీ ఉంటుంది అనేది.
పెళ్ళైన తర్వాత భర్త,
ఇప్పుడు దీన్ని ఛాలెంజ్ చేసి ఇది కాదు, మేము సర్వస్వతంత్రమైన వ్యక్తులమి అని చెప్పగలిగే స్త్రీలు ఈ దేశంలో ఎంతమంది ఉన్నారు? ఇలా చెప్పగలిగిన స్త్రీలను పెళ్లి చేసుకోగలిగిన మగవాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఒకవేళ పెళ్ళి అయిన తర్వాత అయినా సరే భార్యకి ఇలాంటి భావజాలం ఉంది అంటే తను తను తనకు ఒక స్వతంత్ర భావనలు ఉన్నాయి అంటే యాక్సెప్ట్ చేయగలిగిన భర్తలు ఎంతమంది ఉన్నారు? ఒకవేళ అలానే ఉంటా, నా భార్యను నేను ఇలా చూడాలనుకుంటున్నాను, ఈ మనుధర్మశాస్త్రము ఇట్లాంటి వాటికి వ్యతిరేకంగా నా భార్య సర్వస్వతంత్రంగా నాతో సమానంగా ఉండే భార్య నాకు కావాలి అని ఏ పురుషుడైనా అనుకుంటే ఆ పురుషుడికి పెళ్ళయ్యే పరిస్థితి ఉందా? అంటే ఇలాంటి భావనలు ఉన్న భార్య అయినా దొరకాలి కదా.
ఎగ్జాక్ట్లీ.
అది లేదు, ఇది లేదు మన సమాజంలో. మన సమాజం చాలా చాలా వైరుధ్యపూరితంగా ఉంది మన సమాజం. పైగా ఈ రోజుకి రెండో పెళ్ళి అంటే కాస్త వెనకడుగేసేటట్లే ఉంది. రెండో పెళ్ళిళ్ళు అవ్వట్లేదా అంటే అవుతున్నాయి, కానీ దానిలో ఎన్నో అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి. రెండో పెళ్ళిలో చాలా అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి.
ఓకే.
అబ్బాయికి రెండో పెళ్ళి అంటే అయినంత ఈజీగా అమ్మాయిలకి రెండో పెళ్ళి అంటే మా అబ్బాయిలు రెండో పెళ్ళి చేసుకోదలుచుకున్నప్పుడు ఆల్రెడీ డివోర్స్ అయిన అమ్మాయిని చేసుకోవాలి అనేది వాళ్ళు ఏం పెట్టుకోరు. ఫస్ట్ మ్యారేజ్ అమ్మాయినే చేసుకోవాలని చాలామంది కోరుకుంటారు. పిల్లలు ఉన్న వాళ్ళని చేసుకుంటానికి ఇష్టపడరు చాలామంది. అదే ఒక రెండో పెళ్ళి అబ్బాయిని చేసుకోవటానికి మొ అసలు పెళ్ళిగాని అమ్మాయిలు సిద్ధంగా ఉంటారు చేసుకోవటానికి. రీజన్స్ ఏంటి అంటే వాళ్ళకి ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ లేకపోనో, లేకపోతే ఇతను చాలా మంచి పరిస్థితిలోనూ ఉంటేనో వాళ్ళు సిద్ధంగా ఉంటారు. అలాగే భర్తకి అంటే కాబోయే భర్తకి పిల్లలున్నా పర్వాలేదు అని పెళ్లి చే అని చేసుకుని ఆ పిల్లల్ని చూసుకునే తల్లులు అంటే దానికి సిద్ధపడాల్సిందేగా. అతనికి పిల్లలు ఉన్నారని తెలిస్తే పెళ్లి చేసుకుంటే ఆ పిల్లల్ని చూడాలి అనే ఒక బాధ్యత అయితే ఉంటుంది కదా. అదే ఒక పిల్లలున్న ఒకళ్ళు కావచ్చు, ఇద్దరు కావచ్చు, భర్త చనిపోయి ఉండొచ్చు, లేదా విడాకులు తీసుకుని ఉండొచ్చు. అలాంటి ఆమెను పెళ్లి చేసుకోవటానికి సిద్ధపడే మగవాళ్ళు కూడా మన దగ్గర తక్కువ ఉంటారు.
ఓకే.
అంటే ఈ డిస్పారిటీస్ సమాజంలో మగవాళ్ళకు ఒక రకమైన వాల్యూ సిస్టము, ఆడవాళ్ళకు ఒక రకమైన వాల్యూ సిస్టము ఉంది మన సొసైటీలో. అలాగే పెళ్లి తరువాత అమ్మాయి అత్తవారింటికి వెళ్తుంది.
అదే అబ్బాయి భార్య ఇంటికి రాడు, కానీ భార్యే ఈ అమ్మాయే అత్తగారింటికి వెళ్తుంది. ఇప్పుడు ఇంటి పేరు దగ్గరకు వచ్చేసరికి భర్త ఇంటి పేరు మార్చుకోవటానికి భార్య సిద్ధపడుతుంది. కొన్ని చోట్ల రెండింటి పేర్లు ఉంచుకుంటున్నారు, అది వేరే విషయం. కానీ ఏ రోజైనా సరే భార్య ఇంటి పేరు పెట్టుకోవటానికి ఒక పురుషుడు ఇష్టపడతాడా? ఇక్కడ ఏమైపోతుంది, మన దేశంలో ఆస్తికి వ్యక్తికి అవినాభావ సంబంధం ఉంది. ఆస్తిని వదులుకోరు, వదులుకోలేరు ఎట్టి పరిస్థితుల్లో. ఈ కారణంగా ఏమవుతుంది అంటే ఈ అల్మనీ ఇచ్చే విషయంలో మన భారతదేశము ప్రపంచ పటంలో పూర్తి దిగువ స్థాయిలో ఉంది. అసలు అల్ముని ఇవ్వటానికి ఇష్టపడరు. అల్ముని ఇవ్వాల్సి వస్తుందనే విడాకులు ఇవ్వకోకుండా అలాగే ఉగ్గబట్టుకొని ఇష్టం లేకపోయినా కానీ భార్యలతో కాపురాలు చేసే భర్తలు బోల్డు మంది ఉన్నారు. అంటే వాళ్ళకి ఆస్తి వెళ్ళిపోకూడదు బయటికి, రైట్? అలాగే ఇంకా ఇంకా మనం లోపలికి లోపలికి వెళ్ళి చూస్తే ఇప్పుడు ఈ ఇప్పుడు భార్య భర్త ఇద్దరు ఉద్యోగస్తులు. భర్త ఉద్యోగం బాగుందా, భార్య ఉద్యోగం బాగుందా అని చూసుకుని భార్య ఉద్యోగం బాగున్నా బాగోకపోయినా భార్య ఉద్యోగాన్ని మాన్పించి భర్త దగ్గరికి వెళ్ళే అలవాటు ఉంది మన దగ్గర. అక్కడ భర్తకి ఈమె కన్నా తక్కువ శాలరీ ఉన్నా సరే భర్త దగ్గరికే భార్య వెళ్ళాలి అనే ఒక, అంటే ఇవన్నీ ఏంటంటే ఎవ్వరూ కూర్చోబెట్టి రూల్ బుక్ లాగా చెప్పరు, ఎక్కడా శాసనంలాగా ఉండదు. అయితే ఈ ఈ అన్నిటి కారణంగా మన దేశంలో ఈ విడాకులు అనే విషయం వచ్చేసరికి చాలా చాలా సంక్లిష్టంగా అయిపోతుంది. ఈ సంక్లిష్టత ఎక్కడి వరకు వెళ్తుంది అంటే, ఇప్పుడు విడాకులు వేసుకున్నారు అనుకుందాం, ఎవరో కాదు చా చాహలే వేసుకున్నారు. చాహలు నాకు విడాకులు కావాలి అని వేశారనుకోండి, ఖచ్చితంగా భార్యకి భరణం ఇవ్వాలి. అదే ఆమె కనుక నాకు విడాకులు కావాలి అందనుకోండి, ఆమె నాకు విడాకులు కావాలి అందనుకోండి, భరణం ఇవ్వకపోయినా కానీ ఆమె కాంప్రమైజ్ కావాలి. ఇప్పుడు చాలామంది మగవాళ్ళు చాలా ఆతృతగా విడాకుల కోసం వేసేసుకుని విడాకులు ఎందుకు తీసుకుంటారు, వాళ్ళే ఎందుకు అడుగుతారు అంటే, ఇది అల్మని ఇవ్వటానికి సిద్ధపడి కూడా ఎందుకు అడుగుతారు అంటే, వాళ్ళు అప్పటికే ఇంకొక రిలేషన్లో ఉండి ఆ రిలేషన్ని ఈవిడ క్వశ్చన్ చేస్తుంటే కనుక ఈవిడని ఏదో రకంగా వదిలిచ్చేసేసుకుని ఆ ఆ పెళ్లి చేసుకోవటం గ్రీన్ సిగ్నల్ కోసం కూడా, అంటే చాహల్ అలా అని నేను అనను, అలా అనుకునే వాళ్ళు ఉన్నారు. అలా కాకుండా కొంతమంది ఏమైనా సరే మానసికంగా ఇబ్బంది ఫీల్ అయ్యి ఆ భార్యతో ఉండటానికి అసలు నాకెంత నష్టం జరుగుతుంది అనేది కూడా చూసుకోరు వాళ్ళు. నాకు విడాకులు కావాల్సిందే అని కూర్చుంటారు. ఇలా అడిగే ఆడవాళ్ళు కూడా ఉన్నారు. అయితే వీళ్ళు మనమే విడాకులు అడిగితే కనుక కొన్ని హక్కులు కోల్పోవాల్సి వస్తుంది. వాటిల్లో మొదటిది ఏంటి అంటే అల్ముని. అల్ముని కోర్టు డిసైడ్ చేసిన అల్మునీని ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందే నీకు విడాకులు కావాలి అంటే. ఇప్పుడు నేను మీకు ఇందాక చెప్పిన నేపథ్యం మొత్తం ఉంది చూసారా. భారతదేశంలో మహిళలు చదువుకున్నప్పటికీ పిల్లలు లేకపోయినప్పటికీ ఎందుకు అల్మనీ అడుగుతున్నారు అనే వాళ్ళకి నేను ఇందాక చెప్పిందంతా వాళ్ళు అర్థం చేసుకుంటే, ఆలోచిస్తే వాళ్ళు ఒప్పుకుంటారు. లేదనుకోండి దొంగ నిద్రపోయే వాళ్ళని మనం ఎవరూ లేపలేం.
ఓకే.
అంటే ఇక్కడ మన సిస్టంలో, మ్యారేజ్ సిస్టంలోనే ఇది చాలా లోపభూయిష్టమైన మ్యారేజ్ సిస్టమ్. పెళ్ళిలో హిందూ మ్యారేజ్లో కన్యాదానం ఉంది. కన్యాదానం అంటే ఏంటి చెప్పండి? తండ్రి నా కూతుర్ని నీకు దానం ఇస్తున్నాను, కన్య అయిన నా కూతుర్ని నీకు దానం ఇస్తున్నాను అని చెప్పి కాళ్ళు కడిగి కూతుర్ని ఇస్తాడు. అసలు ఇవ్వడానికి ఈయన ఎవరు, తీసుకోవడానికి ఆయన ఎవరు? ఈమెమన్నా ఆట బొమ్మ? మరి ఇలాంటి సిస్టమ్ ఉన్నప్పుడు ఇక్కడ ఇంకా ఫెమినిజం ఎక్కడుంది? ఇప్పుడు ఆవిడెవరో భరద్వాజ్ అన్న ఆవిడ పెట్టారు. ఆవిడ నేను ఒకటే అడుగుతున్నా, ఇప్పుడు ఇవన్నీ ఆలోచించి అప్పుడు దీని గురించి మాట్లాడితే ప్రయోజనం ఉంటుంది. ఇప్పుడు నా నాకు కావాల్సింది ఏంటంటే,
అంటే వివాహం తరువాత కూడా వివాహ బంధంలో భార్యాభర్తల మధ్య భేదాభిప్రాయాలు తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. భేదాభిప్రాయాలు వచ్చినప్పుడు విడాకుల కోసం వెళ్ళడం, వాళ్ళు వివాహాన్ని రద్దు చేసుకునే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. అయితే దాన్ని అదునుగా చూసుకొని కొంతమంది భార్యలు అధికంగా భరణం అడుగుతూ ఉన్నారు అంటూ కూడా ఇప్పుడు కమెంట్లు వస్తూ ఉన్నాయి, కమెంట్ చేస్తూ ఉన్నారు.
వస్తాయి వస్తాయి. వీళ్ళు మన భారత్ భారతదేశం యొక్క యూట్యూబ్ యూనివర్సిటీలో మాత్రమే చూస్తే, మన సోషల్ మీడియాలో చూస్తే వీళ్ళకి ఎలాంటి డౌట్లే వస్తాయి.
ఇప్పుడు
కానీ మీరు ఒక్కసారి ఫారిన్ కంట్రీస్కి వెళ్ళి చూడండి, ఒక్కసారి విడాకులు అనే మాట వచ్చింది అంటే వాళ్ళు ఎంతంత భరణాలు ఇస్తారో తెలుస్తుంది వీళ్ళకి. అంటే అక్కడ ఇద్దరు మనుషులు విడిపోతున్నప్పుడు, పైగా ఈ విడిపోవటాన్ని భర్తే కోరుకున్నప్పుడు, అతను ఒక రిలీఫ్ కావాలనుకున్నప్పుడు ఆమె ఇష్టంగా ఉండదు. ఇప్పుడు అతను అడిగాడు అంటే, ఇప్పుడు ఇద్దరు ఇష్టపడ్డారనుకోండి, మ్యూచువల్ అండర్స్టాండింగ్ ప్రకారం తీసుకుంటే అప్పుడు కూడా అల్మనీ ప్రశ్న ఉంటుంది. ఎట్లుంటుంది అంటే, ఏమైనా కట్న కానుకలు ఇచ్చుంటే ఆ కట్న కానుకలు తిరిగి ఇచ్చేయటం, అలాగే పెళ్లి ఖర్చులు అయినాయి అనుకోండి, ఈ పెళ్లి ఖర్చులు జనరల్గా పెళ్ళిళ్ళల్లో ఆడపిల్లలు ఎక్కువ ఖర్చు పెడతారు, వాళ్ళకే ఎక్కువ ఖర్చు అవుతుంది. ఖర్చు అయినప్పుడు ఆ ఖర్చులు ఇవ్వాలని ఇలా పల్లెటూరులో ఏ పంచాయతీలో కూర్చున్నా జరిగేది ఇదే, బయ బయటకు వచ్చేది ఇదే. ఇప్పుడు నువ్వు ఆ అమ్మాయిని వద్దంటున్నావు, ఆ అమ్మాయి ఏం తీసుకొచ్చిందో ఇచ్చేయి.
ఓకే.
ఇప్పుడు నువ్వు వద్దంటున్నావు కాబట్టి ఆ అమ్మాయి జీవితం మళ్ళీ పునర్నిర్మాణం కావాలి అంటే గనక మళ్ళీ ఇంత కట్టు అంటారు. పల్లెటూరు పంచాయతీలో జరిగినా అదే, కోర్టుల్లో జరిగినా అదే. మన వివాహ వ్యవస్థలోనే చాలా హెచ్చు తగ్గులు ఉన్నాయి.
ఓకే.
పురుషాధిక్యత అన్నప్పుడే అర్థమైపోతుంది మనకి. అలాంటప్పుడు ఇప్పుడు లేదు అమ్మాయికి అబ్బాయికి ఇష్టమైంది, అమ్మాయి ఇంటికి వచ్చేస్తానన్నాడు అనుకోండి, అలా ఎంతమంది వస్తారు? లేదు అమ్మాయి కండిషన్ పెట్టింది అనుకోండి, నేను నీ ఇంటికి రావడం ఏంటి, నువ్వు నా ఇంటికి రా అన్నదనుకోండి, లేదు అసలు మన ఇద్దరం కలిసి విడిగా ఉందాము అన్నాం అనుకోండి, అన్నారనుకోండి, సుప్రీంకోర్టు ఏం చెప్పింది? వేరు కాపురం గురించి అడిగితే గనక విడాకులే అన్నది. అంటే చచ్చినట్టు కోడలు అత్తగారింటికి రావాల్సిందే, అత్తమామలను చూసుకోవాల్సిందే. అదే ఆడపిల్లలకి సమాన ఆస్తి హక్కు ఇచ్చినప్పుడు ఆ తల్లిదండ్రులు కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఈ అల్లుడికి ఉంది అని చెప్తుందా ఎక్కడన్నా? చెప్పట్లా.
ఎగ్జాక్ట్లీ.
అందుకే మనం గొంగట్లో ఉన్నాం, ఎంట్రుకలు ఏరుకోవడం అనవసరం. ఇప్పుడు అతను ఆ అమ్మాయి ఏమైనా సరే అమ్మాయిని వదిలించుకోవాలనుకున్నాడు, లేకపోతే నేను అసలు అలుమని ఇవ్వను, నాకు విడాకులు ఈ రీజన్స్ ప్రకారం నాకు విడాకులు కావాల్సిందే అన్నాడు అనుకోండి, ఓ ఐదేళ్ళు ఆరేళ్ళు కొట్లాడుకుంటాడు, కొట్లాడిన తర్వాత విడాకులు తీసుకోమనండి, నాకు ఈ రోజే కావాలి అనుకున్నప్పుడు. ఇప్పుడు థియేటర్లో సినిమా రిలీజ్ అయిన రోజు మొదటి ఆట చూస్తే రెండు వేల ఐదు వందలు టికెట్ పెట్టినప్పుడు నీకు రెండు వేల ఐదు వందలు పెట్టి టికెట్ కొనటం ఇష్టం లేదనుకో, నువ్వేం చేస్తా? వారం రోజులు పోయాక ఒక ఇరవై రోజులు రెండు వారాలు పోయిన తర్వాత మామూలు టిక్ మామూలు డబ్బులు పెట్టి సినిమా చూస్తావు. అదే ఇక్కడ తీసుకొస్తే ఆఫ్టర్ ఆల్ ఒక సినిమా షోకే ఆరింతలు టికెట్ పెట్టినప్పుడు జీవితాల్లో పెళ్లి చేసుకున్న తర్వాత నువ్వు నాకు అక్కర్లేదు అంటే మళ్ళీ ఆ అమ్మాయికి భర్త దొరుకుతాడో దొరకడో, పెళ్ళి స్థిరపడుతుందో లేదో. అందుకోసం అల్ముని విషయంలో ఫెమినిస్టులు గురించి అవాకులు చవాకులు పేలాల్సిన అవసరం లేదు.
ఓకే.
అది వాళ్ళ పరిస్థితులను బట్టి, వాళ్ళ పరిమితులను బట్టి, వాళ్ళ ఆదాయ వ్యవహారాలను బట్టి అలుమిని నిర్ణయం అవుతుంది తప్పితే, ఇప్పుడు మీరు పెళ్లి చేసుకున్నారు, రేపొద్దున విడాకులకు వెళ్ళారు అనుకుందాం సపోజు, మీరు నాలుగు కోట్లు తెచ్చిమంటే ఎక్కడ తెచ్చిస్తారు చెప్పండి?
మరి అదే కదా ప్రాబ్లం ఇప్పుడు.
అందరికీ ఎందుకు చెప్తారు? అందరికీ చెప్పరు. ఇప్పుడు మీ స్తోమత ఏంటో చూస్తారు, స్తోమత ప్రకారమే ఇమ్మంటారు. ఆ చాహల్కి స్తోమత ఉందేమో.
ఆవిడేమో అరవై కోట్లు డిమాండ్ చేసింది, చాహలేమో నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షలు ఇచ్చేందుకు ఒప్పుకున్నట్లుగా తెలుస్తుంది.
మరి ఇప్పుడు అతనికి ఎంత ఆస్తుందో తెలియదు మనకి, అది దేన్ని బేస్ చేసుకుని ఆవిడ అడిగిందో తెలియదు మనకి. అందుకని సగం సగం సమాచారంతో మాట్లాడుకోకుండా ఇప్పుడు మన మొత్తం దేశంలో ఉన్న పరిస్థితుల్ని ఆధారంగా చేసుకొని మనం ఏ కేసుకు ఆ కేసు ఆలోచించాల్సిందే తప్పితే పిడికి బియ్యానికి ఒకే మంత్రం పెట్టకూడదు.
Okay okay madam, thank you so much.
Thank you.